Palnadu జిల్లా గురజాలలో నకిలీ పురుగు మందుల కలకలం సృష్టించింది. వ్యవసాయ శాఖ అధికారులు పక్కా సమాచారంతో దాడులు నిర్వహించి 42 లక్షల రూపాయల విలువైన నకిలీ పురుగు మందులను సీజ్ చేశారు. ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్లో హైదరాబాద్ నుంచి గురజాలకు 120 బాక్సుల నకిలీ పురుగు మందులు సరఫరా అవుతున్నట్లు అధికారులు గుర్తించారు. ఒకే వ్యక్తి పేరు మీద పెద్ద సంఖ్యలో పురుగు మందులు రావడం అనుమానం వచ్చిందని అధికారులు సోదాలు నిర్వహించారు. పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల, దుర్గి, కారంపూడి ప్రాంతాలలో ఈ నకిలీ పురుగు మందులను విక్రయించడానికి ప్రయత్నిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. నకిలీ పురుగు మందుల కలకలం సృష్టించింది. వ్యవసాయ శాఖ అధికారులు పక్కా సమాచారంతో దాడులు నిర్వహించి 42 లక్షల రూపాయల విలువైన నకిలీ పురుగు మందులను సీజ్ చేశారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి స్వామి అందిస్తారు. స్వామి, చెప్పండి, ఈ నకిలీ మందుల వ్యవహారం అనుమానం ఆల్రెడీ వచ్చి దానికి సంబంధించినటువంటి ఎవరైతే అధికారులు ఉన్నారో, అంటే ఒకే వ్యక్తి పేరు మీద పెద్ద పెద్ద సంఖ్యలో పురుగు మందులు రావడం అనుమానం వచ్చిందని అధికారులు చెప్తా ఉన్నారు. ఇటు పక్క పిడుగురాళ్ల, దాచేపల్లి, గురజాల, దుర్గి, కారంపూడి ప్రాంతాల్లో కూడా ఈ నకిలీ పురుగు మందులు విక్రయించడానికి ప్రయత్నిస్తున్న అధికారులు గుర్తించారు. దీనికి తాజా అప్డేట్ ఏంటి?
రహీం, పల్నాడు జిల్లాలో ఈ రోజు చూసుకున్నట్టయితే గురజాలలో ఒకసారిగా 42 లక్షల రూపాయల నకిలీ విత్తనాలు అయితే కలకలం సృష్టించిందని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఒక హైదరాబాద్ నుంచి మన గురజాలకైతే ఒక ప్రైవేటు ట్రాన్స్పోర్ట్ ద్వారా ఒక 42 రూపాయల లక్షలు విలువ చేసే నకిలీ విత్తనాలు అయితే వచ్చినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే ఈ నకిలీ పురుగుల మందు సంబంధించి గతంలో కూడా కొన్ని ఇటు గురజాల కానీ ఇటు మాచర్ల ఇటు కారంపూడిలో కూడా కొన్ని దాడులు అయితే నిర్వహించారు. అయితే ఆ దాడులు నిర్వహించినప్పుడల్లా అధికారులు మాత్రం నామమాత్రంగా దాడులు అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు పక్కా సమాచారంతో ఏదైతే గురజాల ఒక ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అయితే నకిలీ పురుగుల మందులు వచ్చినాయని చెప్పి సమాచారంతో అధికారులు అయితే తనిఖీలు నిర్వహించారు. ఆ తనిఖీల భాగంగా ఈ నకిలీ పురుగుల మందులు అయితే దొరికినాయని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ నకిలీ పురుగుల మందులు ఎవరి పేరుతో వచ్చినాయి, ఎక్కడికి వచ్చినాయి అనే కోణంలో కూడా అధికారులు పూర్తిగా దర్యాప్తు చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు వరకు కూడా ఎవరి పేరుతో వచ్చినాయి అనేది కనుక్కోకపోవడం పెద్ద ఆశ్చర్యకరంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. అసలు అక్కడ ఏదైతే గురజాల వ్యవసాయ అధికారులు మాత్రం నిమ్మకం నీరెట్టినట్టు వ్యవహరిస్తున్నారు. గతంలో కూడా యూరియా కొరత ఉన్నప్పుడు సైతం ఇటు కారంపూడి నుంచి ఇటు గురజాల నుంచి కూడా హైదరాబాద్ కు యూరియా తరలిస్తున్నా సరే గురజాల నియోజకవర్గంలో ఉన్న ఈ వ్యవసాయ అధికారులు మాత్రం అసలు పట్టించుకోవట్లేదని కూడా చెప్పుకోవచ్చు. కేవలం అక్కడ ఉన్న వ్యవసాయ అధికారుల నిర్లక్ష్యం వల్లే ఇలాంటి నకిలీ పురుగుల మందులు ట్రాన్స్పోర్ట్ అవుతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. ఏదైతే ఈ ఇదే తరహాలో ఇలా నకిలీ పురుగుల మందులు రావడంతో రైతులైతే ఇప్పుడే భయాందోళనకు లోనవుతున్నారని కూడా చెప్పుకోవచ్చు. గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా ఇది రెండు నియోజకవర్గాలు, ఇటు మాచర్ల ఇటు గురజాల నియోజకవర్గంలో మాత్రం తీవ్రంగా అయితే నకిలీ పురుగుల మందులు అయితే నామమాత్రంగా దాడులు చేస్తున్నారు. దాడులు చేసినప్పుడు కొంత సంఖ్యలో పట్టుకుంటున్నారు. ఆ తర్వాత ఆ ఎవరైతే షాపు యజమానుల మీద నామమాత్రంగా కేసులు కడుతున్నారో ఆ తర్వాత వదిలేస్తున్నారు. కేవలం అక్కడ పనిచేస్తున్న ఈ రెండు నియోజకవర్గాల్లో పనిచేస్తున్న వ్యవసాయ అధికారులు వైఫల్యం పూర్తిగా కనపడుతున్నారు కూడా చెప్పుకోవచ్చు. వ్యవసాయ అధికారులు కేవలం ఆ పురుగుల మందు కంపెనీ వాళ్ళ దగ్గర నెలమామూలు తీసుకొని ఈ దాడులు అయితే ఏదో నామమాత్ర దాడులు అయితే చేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ ఈ నకిలీ పురుగుల మందు బయటకు వచ్చి కూడా 24 గంటలు అవుతుంది. 24 గంటల్లో ఎవరి పేరుతో వచ్చింది, ఎవరు ఏ షాపులు చేస్తున్నారు అనేది పూర్తిగా కనుక్కోవడంలో విఫలమయ్యారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఏదన్నా మన మీడియా మిత్రులు ఎవరన్నా అడిగినా సరే మా పై అధికారులు సమాచారం చెబుతారు, కానీ మేము మా దగ్గర ఎలాంటి సమాచారం లేదని చెప్పి మొహం చాటేస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే కారంపూడి నియోజకవర్గంలో గతంలో కూడా పలు షాపుల మీద రైడ్లు చేశారు, కానీ ఆ రైడ్లకు సంబంధించి ఇంతవరకు కేసులు కట్టిన దాఖలాలు కూడా లేవు అని చెప్పుకోవచ్చు. అయితే అసలుకి ఇటు ఏదైతే డెల్టా మన మాచర్ల నియోజకవర్గం ఇటు గురజాల నియోజకవర్గంలో కూడా పత్తి మిరప ఎక్కువ వేస్తూ ఉంటారు. ఈ పత్తి మిరపకి ఎక్కువగా పురుగు మందులు అయితే వాడుతూ ఉంటారు. అయితే ఈ పంటలకు సంబంధించి ఈ నకిలీ పురుగుల మందులు రావటం ఇది ఫస్ట్ టైం కాదు. ఇది పలుమార్లు వచ్చినా సరే ఈ అధికారులు మాత్రం వీటిని అరికట్టడంలో మాత్రం పూర్తిగా వైఫల్యం చెందారని కూడా చెప్పుకోవచ్చు. ఈ ఏదైతే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్కి వచ్చినాయో హైదరాబాద్ నుంచి ఆ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అధికారులను కూడా ఇప్పుడు ఎవరైతే ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ అతను ఉన్నారో అతను కూడా అదుపులో తీసుకోలేదు. అసలు ఈ ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్ కి ఎవరు ఇది ఒకసారి ఇవాళ వచ్చినాయా లేకపోతే గతంలో కూడా వచ్చినాయన్న కోణంలో కూడా దర్యాప్తు చేయడంలో ఇప్పటికైతే అధికారులు అయితే వైఫల్యం చెందారని కూడా చెప్పుకోవచ్చు. ఇదే తరహాలో కారంపూడిలో కూడా గతంలో నకిలీ పురుగుల మందుల కంపెనీలపై కొన్ని దాడులు చేసినా సరే ఆ పురుగుల మందు కంపెనీలకి షాపులు ఏవైతే ఉన్నాయో ఆ షాపులు యథావిధిగా కొనసాగిస్తానే ఉన్నారు. ఆ షాపు యజమానుల మీద కూడా కేసులు కట్టిన దాఖలాలు ఇప్పటివరకు ఎక్కడా కనపడలేదని కూడా చెప్పుకోవచ్చు. అయితే పల్నాడు జిల్లాలో ఈ నకిలీ విత్తనాలు కానీ నకిలీ పురుగుల మందులు కానీ కేరాఫ్ అడ్రస్ గా మారిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం వీటి మీద దృష్టి పూర్తిగా పెట్టట్లేదని కూడా చెప్పుకోవచ్చు. ఇదే తరహాలో ఇలా నకిలీ పురుగుల మందులు వస్తే రైతులు ఒక పక్క వర్షం వల్ల ఆ పంట దెబ్బతింటుంది, మరో పక్క ఈ నకిలీ పురుగుల మందుల వల్ల కూడా ఆ రైతులు దెబ్బతింటున్నారు. అయితే దీని మీద తక్షణమే ఇటు కూటమి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టి ఏ అయితే పల్నాడు జిల్లాలో పనిచేస్తున్న వ్యవసాయ శాఖ అధికారులు ఉన్నారో వాళ్ళని అప్రమత్తం చేసి ఈ నకిలీ విత్తనాలు అమ్మే షాపుల మీద దృష్టి పెట్టి రైడ్లు చేసి వాళ్ళ మీద తక్షణ కేసు కట్టి ఆ షాపులు ఏవైతే ఉన్నాయో వాటిని సీజ్ చేయాల్సింది కూడా చేయాలని కూడా రైతులు ఆందోళన రైతులైతే వాపోతున్నారు. అయితే ఇదే తరహాలో గతంలో కూడా పలు షాపులలో దొరికినా సరే ఆ అధికారులు మాత్రం ఏదో నామమాత్రంగా కేసులు కడుతున్నారు. ఆ తర్వాత యథావిధిగా ఆ షాపులు మళ్ళీ యథావిధిగా నడుస్తూనే ఉన్నాయి. అదే షాపుల్లో మళ్ళీ నకిలీ విత్తనాలు, నకిలీ పురుగుల మందులు కూడా దొరుకుతూనే ఉన్నాయి. అయితే వ్యవసాయ శాఖ అధికారులు మాత్రం ఏదో తూతు మంత్రంగానే వస్తున్నారు, ఆఫీసుల్లో కూర్చుంటున్నారు. కానీ గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి అసలు షాపుల్లో ఏ స్టాక్ అమ్ముతున్నారు, ఎంత స్టాక్ దొరుకుతుంది అనే చెకింగ్ చేసిన దాఖలాలు ఇప్పటి వరకు అయితే ఎక్కడ కనపడలేదని కూడా చెప్పుకోవచ్చు.
Right Swamy, right, thank you for update.